అహల్యని స్కూటీ మీద కూర్చోబెట్టుకొని స్పీడ్గా వస్తున్న అతిథి పక్క నుండి బైక్తో గౌతమ్ ఓవర్టేక్ చేసి అతిథి స్కూటీ ముందు బైక్ ఆపేస్తాడు. కోపంగా కిందికి దిగి, నీకు అసలు బుద్ధుందా? నీకు మైండ్ పనిచేస్తుందా? ఏంటా స్పీడు? వెనకాల మనిషి ఉందని కూడా చూడవా నువ్వు? ఏదైనా జరిగితే అని తిడుతూ ఉంటాడు గౌతమ్. దాంతో అతిథి బాధపడుతూ గౌతమ్ వైపు చూసి, నువ్వు మారిపోయావు గౌతమ్, ఈ అహల్య నిన్ను మార్చేసింది అని బాధగా అంటూ ఉంటుంది. అవును మారిపోయాను, అహల్య కోసం నేను నా అలవాట్లని నన్ను నేను మార్చుకున్నాను అని అంటూ ఉంటాడు గౌతమ్. దాంతో ఇంకా విసిగిపోయిన అతిథి ఇలా అంటూ ఉంటుంది, ఒకరి కోసం మారేది నిజమైన ప్రేమ కాదు గౌతమ్, నిన్ను నిన్నులా ఉంచేదే ప్రేమ, నిజమైన ప్రేమ. నాది నిజమైన ప్రేమ, అందుకే నేను మారలేదు, నేను నాలాగే ఉన్నా, నీకోసం నాలాగే ఉన్నా, నా ప్రేమ ఎప్పటికీ మారదు పోదు, నేను మార్చుకోను, మారలేను, మారిపోను, నీకోసం ఇలాగే ఉంటాను గౌతమ్ అని అంటూ స్కూటీ తీసుకొని కోపంగా బాధగా అక్కడి నుండి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోతున్న అతిథిని బాధగా చూస్తుంటాడు గౌతమ్ అహల్యలు. ఇక అతిథిని మళ్ళీ అహల్య కానీ గౌతమ్ కానీ కూల్ చేస్తారా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.